Arnesh Kumar versus State of Bihar అనేటటువంటి సుప్రీంకోర్టు నూతన జడ్జిమెంట్ ఒకటి వెలుగులోకి వచ్చిన తర్వాత ఏదైనా స్టేషన్ బెయిల్ ఇచ్చి ముందు వారిని పంపించిన తర్వాత ట్రయల్ కోర్టులో ట్రయల్ నిర్వహించిన తర్వాతే దీని మీద ఫైనల్గా డెసిషన్ తీసుకోవాలి. కానీ ఎటువంటి తప్పు చేయకుండా నిరూపణ అవ్వకముందనే అరెస్ట్ చూపించేటటువంటి అవకాశం ఈ కేసులో లేదని చెప్పి సర్వోన్నత న్యాయస్థానం చాలా స్పష్టంగా తన తాలూకా తీర్పుల్లో వివరించడం జరిగింది. దాని ప్రకారం కింద ఉండేటటువంటి కోర్టులు ఏవి కూడా, కింద ఉండేటటువంటి పోలీస్ స్టేషన్లు ఇప్పుడు ఏవి కూడా వారిని అరెస్ట్ చేయడం కానీ వారిని జ్యుడిషియల్ రిమాండ్ పంపించేటటువంటి పరిస్థితి అయితే లేదు. అయితే అమ్మాయిలు ఈ రకమైనటువంటి ధోరణిలో ఉండడం వలన ఈరోజు ఎన్నో రకాలైనటువంటి ఫ్యామిలీలు ఈరోజు నాశనం అయిపోయేటటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒకసారి ఒక భర్తకు సంబంధించిన ఫ్యామిలీల మీద, అత్తవారి మీద ఈ రకమైనటువంటి 498 ఫైల్ చేసినటువంటి సందర్భాల్లో 90%కు మించినటువంటి స్థాయిలో ఎక్కువగా అటువంటి వారు తిరిగి రీయూనియన్ అయ్యేటటువంటి పరిస్థితులు ఉండవు. కారణం భర్తకు సంబంధించినటువంటి ఫ్యామిలీని ఈ స్టేషన్ మెట్లు ఎక్కించడం.